హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేత్ర ఛానల్కు స్వాగతము. ప్రస్తుతము ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాల్సిన అవసరం ఉన్నదండి. దీని దీని మీద చాలా డిస్కషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇప్పుడు మనకు ప్రస్తుతము ఫిబ్రవరి నెల పెన్షన్ అనేది ఇంకా ఇప్పటి వరకు ఈ రోజు వరకు స్టిల్ బ్యాంకులో మాత్రం పడలేదు. ఈ రోజు పడుతుంది అనే ఆశతోటి ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా ఈరోజు బ్యాంకులో మాత్రం పడతాయి, పడి తీరుతాయి. మొన్న ఇరవై ఏడవ తారీఖు నుంచి వెళ్ళి పోస్ట్ ఆఫీసులకు మాత్రమే విడుదల చేశారు. బ్యాంకులో కూడా విడుదల చేస్తారు అని అనుకోవడం అంటూ జరిగింది. కానీ నిన్నటి రాత్రి ఎనిమిది గంటల దాకా కూడా పెన్షన్లు అనేది పడలేదు. ఈ రోజు నుంచి పెన్షన్లు బ్యాంకుల ద్వారా విడుదల అవుతాయి. కానీ నేను చెప్పేదాన్ని పట్టుకుంటే చాలా చాలా మాట్లాడుకునేది ఉన్నది. అసెంబ్లీలో చర్చ మొదలైన కాడి నుంచి వెళ్ళి ఒక రకంగా, అసెంబ్లీ స్టార్ట్ అయిన కాంచెల్లి ఒక రకంగా అనేది జరగడం అంటూ జరిగింది. చాలామంది ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు చూసిన వారికి ఈ విషయం అర్థమవుతుంది, కానీ మధ్య మధ్యలో చూస్తే మాత్రం అర్థం కాదండి. అసెంబ్లీ స్టార్ట్ అయిన కాడి నుంచి వెళ్ళి ముగింపు వరకు ఈ పెన్షన్ల ప్రస్తావన చెప్తున్నాను, వేరే మనం వేరే కదిలించడానికి లేదు. ఓన్లీ పెన్షన్ గురించే మనం మాట్లాడుకుందాము. అది వరకు ముఖ్యంగా హరీష్ రావు గారు ఈ తులం బంగారం గురించి, అలాగే మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల గురించి, ఈ పెన్షన్ల గురించి, కొత్త పెన్షన్ల గురించి, అలాగే పెన్షన్ల పెంపు విషయం గురించి చాలా ప్రశ్నించడం అంటూ జరిగింది. అంటే వాదోపవాదాలు అసెంబ్లీ అసెంబ్లీలో ఇవి ఎక్కడ ఏడవాయ్ అని ఆ విధంగా అడగడం అంటూ జరిగింది. కొద్ది రోజులకు మళ్ళా రెండు మూడు రోజులకు నాలుగు రోజులకు శాసన మండలిలో ప్రశ్నోత్తరాలు అనేది జరిగినాయి. అక్కడ మంత్రి సీతక్క గారు అలాగే కవితక్క గారు వీళ్లకు వాదోపవాదాలు ప్రశ్నోత్తరాలు అనేది జరిగినాయి. సీతక్క గారు ఒకటే మాట చెప్పారు, మేము పెన్షన్లు కొత్త పెన్షన్లు ఈ విధంగా ఇస్తున్నాము. గత వీడియోలో కూడా చూడండి, నా పాత వీడియోలలో కూడా చెప్పాను. పెన్షన్లు కొన్ని కొన్ని ఇచ్చాము, నలభై ఐదు వేల చిల్లర దాకా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం అంటూ జరిగింది అని చెప్పారు. క్లారిటీగా చెప్పట్లేదు నేను, క్లారిటీగా పాత వీడియోలోనే చెప్పాను చెప్పాను. అయితే పెన్షన్లు కూడా తప్పకుండా పెంచుతామని చెప్పారు సీతక్క గారు అయితే తెలియజేయడం అంటూ జరిగింది. తర్వాత ఏం జరిగింది, మళ్ళీ నెక్స్ట్ డే నుంచి వెళ్ళి కేటీఆర్ గారు కూడా మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడుతూనే తులం బంగారము మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయలు ఈ రెండింటి మీదనే మళ్ళా కొట్లాడడం అంటూ జరిగింది. పెన్షన్ల ప్రస్తావన తీసుకురాలేదు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటిది, ఇప్పుడు శాసనమండలిలో అడిగిన ప్రశ్నలకు మన హుస్నాబాదు మంత్రి గారు, నాకు పేరు గుర్తట్లేదు పేరు, సరే ఆ మంత్రి గారు ఏం చెప్పారంటే తులం బంగారం ఇవ్వము, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పేశారు. చెప్పేసిన తర్వాత శాసన మండలిలో ఈ కొచ్చాళ్ళు సీతక్క గారును మన హుస్నాబాద్ మంత్రి గారికి ఈ విధంగా ఆన్సర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఆ విధంగా చెప్పడం అనేది జరిగింది. తర్వాత అసెంబ్లీలో మళ్ళీ తులం బంగారము మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల గురించే కేటీఆర్ గారు కొట్లాడడం అంటూ జరిగింది. కానీ పెన్షన్ల విషయంలో ఈ ప్రస్తావన మళ్ళీ తర్వాత ఈ మంత్రిమండలి శాసన మండలిలో అయిన తర్వాత పెన్షన్ల గురించి మాత్రం మాట్లాడలేదు. కాకుంటే ఒక మాట అయితే చెప్పారు, ఏంటి అది? అత్తకు కోడలకు పంచాయతీ పెట్టడానికా, కొత్త కోడలు వస్తుంది నెలకు ఇరవై ఐదు వందలు తెస్తుందని అత్త అనుకున్నది, మా అత్తకు నాలుగు వేల పింఛన్ వస్తుంది అని కోడలు అనుకున్నది అనే ఒక ముచ్చట అనేది సవగతు ముచ్చట కేటీఆర్ గారు మాట్లాడడం అంటూ జరిగింది. నిజానికి మళ్ళీ ఈ పెంపు విషయం అయితే మాట్లాడలేదు, మొత్తం అసెంబ్లీ మీటింగ్ అయిపోయినాక అయిపోయేదాకా కూడా మాట్లాడలేదు. దానికి గల కారణం ఏంటంటే సీతక్క గారు మాట ఇచ్చారు, ఆ మాట అనేది అక్కడ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాలనేది ఉద్దేశం ఉన్నది కాబట్టి మళ్ళీ ఆ పెన్షన్ల విషయము ప్రస్తావనకు తీసుకురాలేదు. పెంచుతారనే విషయము అయిపోయినట్టే. కానీ మనకు జరుగుతున్న విషయం చూస్తే నిజానికి వాస్తవానికి మన రేవంత్ సర్కారు ప్రజాపాలన అని పెట్టుకున్నారు, కానీ కాంగ్రెస్ గవర్నమెంటు ప్రజాపాలన అనే పేరు పెట్టుకున్నారు, కానీ తలా తోకలేని పాలన అనేది వాస్తవం అండి. ఎందుకంటే ఇప్పటికే వీళ్లకు ఆదర బాదర ఈ పది నెలలు పదిహేను నెలల మధ్య కాలంలోనే విపరీతమైన అప్పులు అనేది తేవడం అనేది జరిగింది. మళ్ళీ సంవత్సర కాలాన్ని ఇప్పుడు దేనికైనా పిండి కొద్ది రొట్టె అనే పద్ధతిలోనే ఉంటుంది. ఆ విధంగానే మనకు ఆల్రెడీ అప్పులు అనేది రావడం జరిగింది, తెచ్చుకోవడం అంటూ జరిగింది, దాన్ని పంచడం అంటూ జరిగింది, ఒడిసిన ముల్లే అయిపోయింది. మళ్ళీ కొత్తగా తేవడానికి ఉండదు, ఇవ్వడానికి ఉండదు అన్నట్టుగానే మనకు తెలుస్తుంది వార్తలు. ఖచ్చితంగా ఈ రెండు మూడు నెలల మధ్య కాలంలోనే ఇక జరగబోయే మధ్య ఈ రెండు మూడు నెలల కాలంలో విపరీతంగా లోటు అనేది ఏర్పడ అనే విషయం అయితే అర్థ అర్థమైపోతుంది. నిన్న మార్చి వరకు కూడా కాగ్ రిపోర్టు మళ్ళీ కొత్తగా రావడం అంటూ జరిగింది. నిజానికి రేవంత్ సర్కారు చెప్పిన మాటలు అవాస్తవాలు, సత్యదూరాలు అనేది ఆ కాగ్ రిపోర్టు ద్వారా కూడా బయటపడ్డాయి. బీఆర్ఎస్ ప్రభుత్వము తెచ్చిన అప్పు వాళ్ళు కొట్లాడుతారు. నిజానికి వాళ్ళు చెప్పిన విధంగానే నాలుగు లక్షల పైచిలుకు మాత్రమే బీఆర్ఎస్ వాళ్ళు చేశారనేది వాస్తవం అనేది మళ్ళీ లేటెస్ట్గా కాగ్ రిపోర్ట్ అనేది రావడం జరిగింది. అలాగే లక్ష యాభై ఎనిమిది కోట్ల అప్పు అనేది కొత్త గవర్నమెంటు రేవంత్ సర్కార్ వచ్చిన ఏర్పడ్డ తర్వాత తేవడం అంటూ జరిగింది. కానీ దానికి సున్నాలు వేసుకుంటా ఈ తెచ్చాము, కానీ మళ్ళీ మేము తిరిగి కట్టాము, పా గత ప్రభుత్వం చేసిన అప్పులకు గాను మేము కట్టాము అని చెప్పారు. కానీ అందులో అవాస్తవాలు అనేది కాగ్ రిపోర్టులో కూడా ఉన్నాయి. ఆ కాగ్ రిపోర్టు చూస్తే క్లియర్ కట్గా కాంగ్రెస్ గవర్నమెంటు చెప్తున్న వా మాటలన్నీ అవాస్తవాలు, సత్యదూరాలు అనేది బయటపడ్డది. ఇప్పుడు ఎంతకాలం ఎంత చేసినా కానీ ఏదో ఒక రోజు బయటపడుతుంది కదా, ఖచ్చితంగా బయటపడుతుంది. తప్పు ఎప్పటికైనా తప్పే, దొంగతనం ఎప్పటికైనా దొంగతనం అన్నట్టే ఎప్పుడైనా కానీ వాస్తవం అనేది వెలుగులోకి వస్తుంది. కాకపోతే టైం పడుతుంది కావచ్చు, కానీ వాస్తవాలు బయటికి వస్తాయి, వెలుగులోకి వస్తాయి. వచ్చినప్పుడే లెక్క. ఇక పోతే పెన్షన్దారులకు ఒక విషయం చెప్పాలనుకుంటే రాబోయే రెండు మూడు నెలలకు ఇబ్బందికరంగానే మారవచ్చును. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి కూడా ఏర్పడవచ్చును. ఈ అరకొర ఇచ్చే పెన్షన్లు, రెండు వేల పెన్షన్లు, ఈ నాలుగు వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల పెన్షన్లకు కూడా ఇబ్బందికరంగా మారవచ్చును అనేది విశ్లేషకులు చెప్తున్న వాస్తవాలండి. ఇవి ఇప్పుడు తీసుకుంటున్న ఈ పెన్షన్ కాస్త వచ్చే దిక్కు కూడా ఉండకపోవచ్చును అనేది వాస్తవము. ఇక పెంచుడు దేవుడెరుగు. వాస్తవాన్ని చూస్తే మాత్రము ఈ విధంగానే ఉన్నది. ఇప్పటికే మొన్న రేవంత్ సర్కారు కూడా, రేవంత్ గారు కూడా డైరెక్ట్ బయటపడ్డారు. ఏమని చెప్పారు? మమ్మల్ని ఎవరు నమ్మట్లేదు, మాకెవరు అప్పు ఇవ్వట్లేదు, తెచ్చే పరిస్థితి కూడా లేదు, దివాలా తీసింది రాష్ట్రము అని చెప్పుకుంటున్నారు. కానీ వీళ్లకు తలా తోక లేని విధంగా ఈ మధ్యకాలంలో జరిగిన విధంగా జరిగింది. ఇలా ముచ్చటిగా కథం అనే చెప్పుకోవచ్చు. రెండు మూడు నెలలు పోతే విపరీతంగా ఇబ్బందికరంగా మారవచ్చును అనేది కూడా మేధావులు చెప్తున్న వాట. ఇది నేను చెప్తున్న మాట కాదు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఎన్నో ఏళ్ళు వాళ్ళు ఈ రాజకీయాలు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్తున్న మాట ప్రకారం చూసుకుంటే ఈ రెండు మూడు నెలల తర్వాత ఏమయ్యేది కూడా చెప్పుకోలేని పరిస్థితి అండి. ఈ విధంగా ఉన్నది.
ఇదండి. అయితే ఇప్పుడు ఈరోజు ఖచ్చితంగా పెన్షన్లు పడతాయి బ్యాంకుల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా రెండు మూడు రోజుల నుంచి వెళ్ళే పడుతున్నాయి. బ్యాంకుల ద్వారా ఈ రోజు నుంచి విడుదలవుతాయి అనే చెప్తున్నారు. ఖచ్చితంగా విడుదలవుతాయి. Thank you అండి.